Andhra Ooty News స్వాగతం.
నమస్తే అండి, నా పేరు భార్గవి. జగన్ ప్రభుత్వం ముందు ఐదు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ తీస్తామని చెప్పారు. ఇప్పుడైతే ఇప్పుడు వరకు ఎలక్షన్ ముందైతే జాబ్ అదే డిఎస్సి తీయడం జరిగింది. తర్వాత ఐదు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ తీస్తాము అని చెప్పి ఇప్పుడు వరకు టెట్ రెండు సార్లు పెట్టారు. కానీ డబ్బులు దోచుకోవడమే తప్ప ఇప్పుడు వరకు మాకు ఎలాంటి డిఎస్సి తీయలేదు, ఏమీ ఏమీ జరగలేదు. చ- చంద్రబాబు నాయుడు గారు వచ్చి వెంటనే ఫస్ట్ సైన్ డిఎస్సి మీద పెట్టారు. దానికి మేము కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. ఇంకా.
నా పేరు లక్ష్మీదేవి. ఆ, నాది డిఈడి అయ్యింది టూ థౌజండ్ ఎయిటీన్లో. అయితే గత సంవ- గత ఐదు సంవత్సరాలతో పోల్చుకుంటే జగన్ ప్రభుత్వం అయితే ఎటువంటి జాబ్స్ ఏమీ తీయలేదు. ఆ, ఆ, నిన్నే ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబు గారు స్పెషల్ డిఎస్సి తీశారు. అతనికి మేము చాలా రుణపడి ఉంటాము ఆదివాసీ ప్రాంతం తరపున.